దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి ఒక వ్యక్తి కాదని ఒక వ్యవస్థ అని వైసీపీ నేతలు అన్నారు. నెల్లూరు జిల్లా వైసీపీ కార్యాలయంలో వైఎస్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ పేదల కోసం అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిన ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డిదే అని తెలిపారు. వైఎస్ ఆశయాలను వైఎస్ జగన్ కొనసాగిస్తున్నారని అన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 15వ వర్ధంతి సందర్భంగా రాజశేఖర రెడ్డి గారికి ఘన నివాళులు అర్పించడానికి ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకులు, జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి నాయకులు కానీ పార్టీ కార్యకర్తలు కానీ అందరూ కూడా ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉంది. మరి ఈరోజు పెద్దలు రాజమోహన్ రెడ్డి గారు కానీ, గోవర్ధన్ రెడ్డి గారు కానీ, అరుణమ్మ గారు కానీ, విక్రమ్ రెడ్డి గారు, అలానే రంగన్న, ఇంకా మిగిలినటువంటి అనేక మంది పార్టీ కార్పొరేటర్లు కానీ, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఈరోజు వచ్చి రాజశేఖర రెడ్డి గారి మీద ఉన్నటువంటి ప్రేమని ఆయనకి నివాళులర్పించి ఆ రూపంగా సమర్పించుకోవడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ఒక్క దగ్గరే కాదు, అన్ని నియోజకవర్గాల్లో కూడా, అన్ని మండలాల్లో కూడా ఈరోజు ఇదే కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాము. ప్రధానంగా ఈరోజు జిల్లా పార్టీ ఆఫీసులో పేదలందరికీ కూడా బట్టల పంపిణీ కానీ, అలానే పండ్లు కానీ, అలానే రక్తదాన శిబిరం కానీ వీటన్నిటిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. అందరూ కూడా రాజశేఖర రెడ్డి గారిని స్మరించుకోవడం కానీ, రాజశేఖర రెడ్డి గారి స్మృతులని వారందరూ కూడా చర్చించుకుంటా ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఈ ఆంధ్ర రాష్ట్రంకే కాదు భారతదేశానికే ఒక మంచి ముఖ్యమంత్రిగా ఎంత ఘనమైనటువంటి పేరును ఆయన తెచ్చుకున్నారో ఈరోజు అర్థమవుతా ఉంది.
మరి ఈరోజు మనం మహానాయకుడి రాజశేఖర రెడ్డి గారి 15వ వర్ధంతి జరుపుకుంటున్నాం. బహుశా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో, ఆంధ్రనే కాకుండా తెలంగాణలో కూడా ఈరోజు వాడవాడలా కూడా బహుశా ఆయన వర్ధంతి కార్యక్రమం జరుపుకుంటున్నాం. పరిస్థితులు మనం గమనిస్తున్నాం. ఏది ఏమైనా సరే ఒక ప్రజానాయకుడు ఎలా ఉండాలి, ప్రజల కొరకు ఎలా పనిచేయాలని అది నిరూపించాడు ఆయన. ఆయన ఎవరు తలపెట్టినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు తలపెట్టినటువంటి మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. దేశంలో ఎవరు అంతకుముందు ఊహించనటువంటి కార్యక్రమాలు, ఆరోగ్యశ్రీ కానివ్వండి, ఫీజు రీయింబర్స్మెంట్ కానివ్వండి, ఈ ప్రాజెక్టులు 86 ప్రాజెక్టుల్ని ప్రారంభించడం కానివ్వండి, ఇటువంటి కార్యక్రమాలన్నీ 108, 104 ఇవన్నీ కూడా మహోన్నతమైన కార్యక్రమాలు. దేశంలో అంతకుముందు ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా చేపట్టినటువంటి కార్యక్రమాలు చేపట్టినటువంటి మహానాయకుడు రాజశేఖర రెడ్డి గారు. ఆయన మరి తర్వాత రెండవసారి గెలిచినప్పుడు 157 సీట్లు మాత్రమే వచ్చాయి. అన్ని మహత్తర కార్యక్రమాలు చేసి మరి తిరిగి ఎన్నికలకు పోయినప్పుడు 157 సీట్లు మాత్రమే వచ్చాయనే ఉద్దేశంతో.
మరుపురాని, మరణం లేనటువంటి మహానేత, దార్శనికుడు, రాజనీతిజ్ఞుడు, గొప్ప మానవతావాది డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 15వ వర్ధంతి సందర్భంగా ఆ మహనీయునికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ ఈ రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకి ఆద్యుడిగా, సాధారణంగా చరిత్రను గురించి మనం మాట్లాడుకునేటప్పుడు క్రీస్తు శకం, క్రీస్తు పూర్వం అనేది ఏదైతే అనుకుంటామో, ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో రాజశేఖర రెడ్డి గారి పరిపాలన ఒక సువర్ణ అధ్యాయం. అందుకని రాజశేఖర రెడ్డి గారి యుగం, రాజశేఖర రెడ్డి గారికి ముందు, రాజశేఖర రెడ్డి గారి తర్వాత అని మాట్లాడుకోవాల్సినటువంటి నేపథ్యం. ఈరోజు ఒక్కసారి ఆలోచన చేస్తే విద్య, వైద్యం, వ్యవసాయం ఈ మూడు ప్రధాన రంగాలకు సంబంధించి ఉచితంగా విద్యుత్ అందించడం లేదు. అదేవిధంగా ఈరోజు జలయజ్ఞం కింద సాగునీటి ప్రాజెక్టులు పూర్తి చేయడం, వైద్యం విషయంలో ఆరోగ్యశ్రీ లాంటి తీసుకొచ్చి ధనవంతుడితో సమానంగా పేదవాడు కార్పొరేట్ ఆసుపత్రిలో వైద్యం చేయించుకునేటువంటి అవకాశం కల్పించడం, విద్య విషయంలో ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని తీసుకురావడం, ఇటువంటి ఎన్నో కార్యక్రమాలకు నాంది పలికాడు. ఈరోజు నెల్లూరు జిల్లాకు సంబంధించి మాట్లాడుకోవాల్సి వస్తే రాజశేఖర రెడ్డి గారి హయాంలో జరిగినటువంటి అభివృద్ధి, ఈరోజు సంగం నెల్లూరు బ్యారేజీలకు సంబంధించి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దానికి ఆయన ఆ రోజు శంకుస్థాపన చేయడం జరిగింది. ఆ తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వాలు ఏవి కూడా పూర్తి చేసినటువంటి దాఖలాలు లేవు. తర్వాత అక్కడ ఈరోజు సంగం బ్యారేజ్ కానీ నెల్లూరు బ్యారేజ్ కానీ జగన్మోహన్ రెడ్డి గారి చొరవతో ఈరోజు ఆ రెండు ప్రాజెక్టులు కూడా పూర్తి చేసి ఈరోజు నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి ప్రజానీకానికి అంకితం చేయడం జరిగింది. ఆ రోజు ఎవరైతే చిత్తశుద్ధితో పనిచేశారో, ప్రజల హృదయాల్లో చిరస్థారమైనటువంటి స్థానాన్ని సంపాదించుకున్నారో వాళ్ళ పేర్లు ఉండాలి, ఈ లోకానికి అది స్ఫూర్తిగా ఉండాలనేటువంటి ఆలోచనతో ఈరోజు వాళ్ళ పేర్లను కూడా మనం పెట్టుకోవడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి ఘనకార్యం ఏదన్నా ఉంది అంటే ఉన్నటువంటి పేర్లను తొలగించడం తప్ప చంద్రబాబు నాయుడు చేసినటువంటి పురోగతి కానీ అభివృద్ధి కానీ ఈ జిల్లాకు మరొకటి లేదు.